హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to RS Creations. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో కాలభైరవ పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. దీపారాధన ఎలా చేయాలి, కర్పూరంతో సంప్రోక్షణ ఎలా చేయాలి, సింపుల్గా నేను పూజ ఎలా చేసుకున్నాను, ఇదంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమిని కాలభైరవ జన్మతిథిగా భావించి ఆ రోజు పూజ చేసుకుంటాం కదా. ఇక ఈరోజు మాస కాలాష్టమి, అంటే ప్రతి మాసం కూడా మనకి బహుళపక్షంలో వచ్చే అష్టమిని మాస కాలాష్టమి అని జరుపుకుంటాము. కాలభైరవుడు ఎవరు అంటే శివుని ఉగ్రరూపము. Kalabhairava is an incarnation of Lord Shiva and a complete replica of Shiva. He is a deadly form of Shiva. కాలభైరవుడు కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుల్లాగా మనకి కనిపిస్తారు. కాశీకి వెళ్ళినప్పుడు మనం దర్శనం చేసుకుంటాం కదా. సో కాలభైరవునికి ఇష్టమైన రోజులు అంటే అమావాస్య, అష్టమి తిథి, బహుళ అష్టమి. పరమశివుడు దుష్టశక్తులను నాశనం చేయడానికి, అసురులను వినాశనం చేయడానికి ఎన్నో అవతారాలు ఎత్తాడు. ఎన్నో పేర్లతో మనము పరమేశ్వరుని పిలుస్తాము. మహేశ్వరాన్ని, శంకర, రుద్రుడు, గంగాధర, మహాకాల, భోలేనాథ్, భోలాశంకర, విశ్వనాథ్, మహాదేవ, శంభోశంకర, హరహర మహాదేవ, త్రిలోచన, దేవేంద్ర, నీలకంఠ, త్రిలోకనాథ్ అని చాలా పేర్లతో మనం పిలుస్తూ ఉంటాము. కాలాష్టమి రోజు పూజ చేస్తే కష్టాలు ఉంటే తొలగిపోతాయి. శత్రు సంబంధమైన ఇబ్బందులు ఏమన్నా ఉంటే, గ్రహ సంబంధమైన ఇబ్బందులు ఉంటే అన్నీ పోతాయి. నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కాలాష్టమి రోజు చేసే దీపారాధన మనకి మార్గం చూపిస్తుంది అని అంటారు. సో ఏం చేయకపోయినా దీపారాధన అయినా చేసినా కూడా ఈరోజు చాలా మంచిది. దీపం వెలిగించి పూజ చేసి ఆరాధన చేసుకోవచ్చు. మానసిక అశాంతులు ఉంటే అది కూడా తొలగిపోతాయి. అనారోగ్యం ఉంటే ఆ అనారోగ్యం బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వంశాభివృద్ధి అవుతుంది అని మనకు పురాణాల్లో చెప్పబడింది. ఇక పూజా విధానంకి వస్తే మనం ఉదయమే లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ చేసుకోవాలి. శివలింగంకి పూజ చేసుకోవాలి. శివలింగం లేని వారు దీపం వెలిగించి దీప పూజ కూడా చేసుకోవచ్చు. శివలింగానికి నీటితో అభిషేకం చేసుకోవాలి. గంధంతో అభిషేకం చేయాలి. నువ్వులతో అభిషేకం చేయాలి. శని బాధలు ఉంటే ఎంత తొలగిపోతాయి. విభూది వస్త్రం ఎక్కించాలి, విభూది ఎక్కించాలి, గంధం ఎక్కించాలి.
విభూదితో చేసిన అక్షంతలు ఎక్కించాలి. బిల్వపత్రి ఉంటే బిల్వపత్రి ఎక్కించాలి. ముందుగా వినాయకుని పూజించి ఆ తర్వాత శివలింగం పూజ చేసుకోవాలి. వినాయకునికి బెల్లం నైవేద్యం పెట్టి గరక సమర్పించుకోవాలి. పంచోపచార పూజ లేదా షోడశోపచార పూజ చేసుకోవాలి. ఏ పూజ చేసినా కూడా ముందు వినాయకుని పూజిస్తాం కదా, సో వినాయకుని పూజించి ఆ తర్వాత దీపంకి పూజ చేసుకోవాలి, లేదా ఈరోజు శివలింగంకి పూజ చేసుకోవాలి.
సానపీటలో
పీటలో గంధం తీసి పూజ చేసుకోవాలి. ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే ప్రదోషకాలం చేస్తే చాలా మంచిది. ఈశ్వరారాధనలో మన ప్రదోషకాలం అంటే ఈవినింగ్ టైం అరౌండ్ 6 o'clock అనుకుంటాం కదా, సో ఈవినింగ్ టైం చేస్తే మంచిది. కుదిరితే ఈవినింగ్ చేసుకోవచ్చు, లేదా ప్రొద్దునైనా చేసుకోవచ్చు. మనం శివ కుటుంబంలో చూస్తే శివునికి మాస శివరాత్రి, మహాశివరాత్రి ప్రదోషకాలంలో విశేషంగా చేస్తే విశేష విశేష ఫలితాలు ఉంటాయి అంటారు. కాలభైరవునికి కూడా ప్రదోషకాలం చేస్తారు. దసరా నవరాత్రులు కూడా మనం ఈవినింగ్ చేస్తాము. సుబ్రహ్మణ్య షష్ఠి, కుమార షష్ఠి కూడా సాయంకాలం చేస్తాము. సంకటహర చతుర్థి గణపతికి పూజ చేసినప్పుడు కూడా మనం సాయంత్రం చంద్రోదయం వేళ పూజ చేసుకుంటాము. సో శివ కుటుంబంలో ఉన్న ప్రతి శక్తి, ప్రతి దేవతకి కూడా మనం ప్రదోషకాలమే అంటే ప్రదోషకాలం పూజ చేస్తే విశేషము. ఓం భం కాలభైరవాయ నమః లేదా ఓం భం వటుకనాథాయ కాలభైరవాయ నమః అనుకుంటూ పూజ చేయొచ్చు, లేదా కాలభైరవ అష్టకమైనా పెట్టుకొని పూజ చేయొచ్చు.
ఈరోజు వీలైతే
కూష్మాండ దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిది. అంటే బూడిది గుమ్మడికాయ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, దానికి రెండు ముక్కలుగా చేసి అందులో నుంచి సీడ్స్ అంతా తీసేసి పసుపు రాసి నువ్వుల నూనెతో ఒక పెద్ద వత్తి పెట్టి దీపం వెలిగించి పూజ చేసుకోవచ్చు.
వీటిలో పచ్చకర్పూరం.
కర్పూరం లేదా యాలకుల పొడి, జవ్వాది, సుగంధ ద్రవ్యం ఏదన్నా తయారు చేసి దానికి పూజ అయిన తర్వాత ఇంటి అంతా కూడా స్ప్రింకిల్ చేస్తే అంటే సంప్రోక్షణ చేస్తే కూడా చాలా మంచిది. సో that's it అండి ఈ వీడియో. కాలభైరవ అష్టమి రోజు కాలభైరవ పూజ, కాలాష్టమి అంటారు, భైరవ అష్టమి అంటారు, కాలభైరవ అష్టమి అని కూడా అంటారు. Hope you like my video. Thanks for watching. Have a wonderful day.